ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట మండల పరిధిలోని భీమవరం గిరిజన కాలనీలో సర్పంచ్ అమృత సరళ అధ్యక్షతన నిర్వహించిన గ్రామ సభలో సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా ప్రజలందరి చేత ప్రతిజ్ఞ చేయించి స్వర్ణాంధ్ర 2047 పోస్టర్లను ఆవిష్కరించారు. అనంతరం ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం గ్రామ పంచాయతీలను నిర్వీర్యం చేసిందన్నారు. పంచాయతీలకు నిధులు మంజూరు చేయకుండా అభివృద్ధిని పక్కన పెట్టడమే కాకుండా సర్పంచ్లను దిష్టిబొమ్మలా చేశారన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు గ్రామ పంచాయతీలకు ఊపిరి పోసేలా నిధులు మంజూరు చేశారన్నారు. ప్రజలకు ఇచ్చిన హామీని నిలబెట్టేలా, నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేలా మెగా డిఎస్సి, పెన్షన్ల పెంపు, అన్నా క్యాంటీన్ పునః ప్రారంభం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ అమృత సరళ, టీడీపీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, తహసీల్దార్ గీతావాణి, ఏఎంసీ మాజీ చైర్మన్ శిరసనంభేటి విజయభాస్కర్ రెడ్డి, నాయకులు పార్థసారథి రెడ్డి, తుపాకుల కన్నెమ్మ, చంద్రారెడ్డి, మురళీరెడ్డి, బాబు, ఆయా శాఖల అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
ఆయన చెప్పినట్టు మొదటి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టారు. నిరుద్యోగులందరికీ ఉద్యోగ అవకాశాలు 16,400 ఉద్యోగ అవకాశాలు ఇప్పించారు. అలాగే ఆయన చెప్పినట్టు 60 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి 4,000 రూపాయలు పెన్షన్ పెంచారు. 3,000 ఉన్న పెన్షన్ ని 1,000 రూపాయలు పెంచి 4,000 చేశారు. మొదటి నెలలో ఏప్రిల్, మే, జూన్ 3 నెలలు కలిపి జూలై 1వ తారీఖు ఆయన ప్రభుత్వం వచ్చిన వెంటనే అందరికీ 7,000 రూపాయల పెన్షన్లు అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కలిసి వచ్చి ఇచ్చారు. అలాగే తర్వాత నుంచి ప్రతి నెల 4,000 ఇస్తూ వస్తున్నారు. గత ప్రభుత్వం వాళ్ళు మూసేసిన అన్నా క్యాంటీన్లు మళ్ళీ ఓపెన్ చేశారు. ప్రతి పేదవాడికి టౌన్ లోకి వచ్చినప్పుడు ఏదైనా పని ఉన్నప్పుడు 5 రూపాయలకే నాణ్యమైన భోజనం అందించే అవకాశం మన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ప్రతి రైతుకి భరోసాగా నిలబడుతూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పోయినసారి రైతులందరికీ నిద్ర లేకుండా చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేస్తూ రైతులందరికీ భరోసాగా నిలబడ్డారు మన చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి ఎన్నో పనులు ఈ 100 రోజుల్లోనే చేశారు. ఇంకా మనకు 5 సంవత్సరాల ప్రభుత్వం ఉంది. ఖచ్చితంగా అన్ని ఇంకా ఆయన చెప్పిన సూపర్ 6 లోని పథకాలన్నీ నెరవేరుస్తారు. ఈ దీపం పథకం కింద ఈ 3 సిలిండర్లు మనకు హామీ ఇచ్చిన 3 సిలిండర్లు కూడా దివాళీకి శాంక్షన్ అవుతుంది, అప్పటి నుంచి వస్తాయి. అక్టోబర్ నుంచి పెన్షన్ లేని వాళ్ళకి కానీ అందరికీ పెన్షన్లు కూడా అందుతాయి.
అలాగే మీ సర్పంచ్ గారు చెప్పిన హౌస్లు, ఇల్లులు కానీ, అలాగే ఇళ్ల పట్టాలు కానీ, అలాగే ఇక్కడ పిహెచ్సి పెట్టే అవకాశాలు పెట్టే దిశగా నేను కూడా పనిచేస్తాను. ఇంకా ఎలాంటి సమస్యలు వచ్చినా సరే అధికారుల దగ్గరకు తీసుకురండి. ఖచ్చితంగా నేను పుట్టిన ఈ గ్రామానికి ఖచ్చితంగా మంచి చేసి ఈ భీమవరం గ్రామం మొత్తాన్ని అభివృద్ధి చేసే దిశలో నేను కూడా పనిచేస్తాను. నన్ను ఆశీర్వదించి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
మా ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 2019 నుంచి 2014 నుంచి 2019 వరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సిజేఎఫ్ఎస్ అన్ని కూడా రద్దు చేసి డిఫామ్ పట్టాలు ఇస్తామని చెప్పని వాగ్దానం చేశారు. అందులో భాగంగా ఈ గ్రామంలో అనేక మందికి పట్టాలు ఇవ్వడం కూడా జరిగింది. ఆనాడు టైం లేక తొందరగా లాస్ట్లో దాన్ని డిక్లేర్ చేసిన దానివల్ల ఆనాడు తహసీల్దార్ గారు తొందరగా ఇవ్వలేకపోయారు. మరి 5 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం ఉంటే ఈ కార్యక్రమాన్ని ఎప్పుడు ఆనాడు శాసనసభ్యుడు కానీ ఆనాడు నాయకులు కానీ ఎవరు కూడా పట్టించుకోలేదు. దయచేసి ఇప్పుడు సర్పంచ్ గారు అడిగారు, మరి ఎమ్మెల్యే గారు కూడా దాని మీద సూచనలు చేస్తారు. తప్పకుండా ఎవరైతే సాగు చేసుకుంటున్నారో, భూమి మీద ఉన్నారో, ఎవరైతే ఈ గ్రామంలో నివసిస్తున్నారో వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి పట్టాలు ఇవ్వాలని చెప్పని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఆ పట్టా.
నేను ఈ సభ నుంచే మీకు తెలియజేస్తా ఉన్నా, ఈ భీమవరం గ్రామాన్ని ఈ నియోజకవర్గంలో ఇంతమంది రాజకీయ ఇన్ని పదవులు ఇచ్చి ఇంతమంది రాజకీయ నాయకులు చేసినటువంటి గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దే దాంట్లో నెలవల విజయశ్రీ గారు మరి ఆమె శాయశక్తులా కృషి చేస్తారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. అది సాధిస్తారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను.
నోరూరించే రుచులతో మన నాయుడుపేటలో మీ అందరికీ అందుబాటులో Karachi restaurant. Chinese, Indian, tandoori, veg and non veg meals తో పాటు కరాచీ స్పెషల్ బిర్యానీ, హైదరాబాద్ దమ్ బిర్యానీ, నాటుకోడి ఫ్రై, నాటుకోడి పులుసు, రాగి సంకటి, బొమ్మిడాయి పులుసు, కొరమీను పులుసు, ప్రాన్స్ ఫ్రై, బోటీ ఫ్రై, బోటీ కర్రీ, మటన్ ఫ్రై, మటన్ తలకాయ కర్రీ, మటన్ పాయాతో పాటు బుధవారం, ఆదివారం రోజుల్లో రుచికరమైన మటన్ బిర్యానీ అందించడం మా ప్రత్యేకత. మా వద్ద క్యాటరింగ్ సౌకర్యంతో పాటు ఫ్రీ హోమ్ డెలివరీ కలదు. ఇట్లు కరాచీ రెస్టారెంట్, బ్రాహ్మణ వీధి, ఓల్డ్ శ్రీనివాస థియేటర్ ఎదురుగా, నాయుడుపేట. మా cell numbers 8500006700 and 9154714443.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.